గత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చిందని IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగ కల్పనే ధ్యేయంగా ముందుకు సాగుతుందన్నారు. ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగిందన్నారు. పెద్దపల్లిలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ రేపు పెద్దపల్లిలో జరగబోయే నిరుద్యోగ విజయోత్సవ సభకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి వస్తున్న సందర్భంగా పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలి రావాలని కోరారు. శ్రీధర్ బాబు మాట్లాడుతూ రైతుల విషయంలో నల్ల చట్టాలను అమలు చేసిన ఘనత బీజేపీ ప్రభుత్వానిదే, కానీ ఇప్పుడు రైతులపై మొసలి కన్నీరు కారుస్తున్నారని అన్నారు. ప్రతిపక్ష పార్టీలు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన రైతు రుణమాఫీ తప్పుడు ఆరోపణలు మానుకోవాలన్నారు. ఎలాంటి కటింగు లేకుండా వడ్ల కొనుగోలు చేయడం జరిగిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని ఓర్వలేక brs party విష ప్రచారం చేస్తుందన్నారు. అబద్ధాల పునాదుల మీద పుట్టిన పార్టీ brs party అని ఆయన ఎద్దేవా చేశారు.
ప్రజలందరి ఆశీర్వాదం సంవత్సర కాలం పాటు మాపై నమ్మకం ఉంచుకొని మేము చేసిన అభివృద్ధి, మేము చేసే సంక్షేమానికి ఆశీర్వాదం ఇస్తూ రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా మీ ఆశీర్వాదాన్ని కోరటానికి రేపు నాలుగో తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారితో పాటు కేబినెట్ సహచరులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు పెద్దపల్లి బహిరంగ సభ ఉద్దేశించి మాట్లాడతారు. వారందరూ కూడా మన పెద్దపల్లి జిల్లాకు సంబంధించి, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ప్రజలందరి ఆశీర్వాదం కోరటానికి వస్తూ ఉన్నారు. ఈ విజయోత్సవ కార్యక్రమంలో వారి ఆశీర్వాదం కోరటానికి వస్తూ ఉన్నారు. మహిళా సోదరిమణులు, కార్మికులు, సింగరేణి కార్మిక సోదరులు, ప్రధానంగా రైతు సోదరులు, అదేవిధంగా పేదవారికి సంబంధించి సంవత్సర కాలం పాటు సంక్షేమానికి సంబంధించిన ఒక కార్యాచరణ కార్యక్రమాలు సంవత్సర కాలం పాటు ఈ జిల్లా, అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి మేము చేసిన ప్రగతికి సంబంధించిన అంశాల విషయంలో స్పష్టంగా మరి తెలియజేయడానికి, అదేవిధంగా రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రధానంగా పెద్దపల్లి జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపన కార్యక్రమాలు చేయబోతా ఉన్నారు.